ప్రియమిత్రులకు శుభోదయం. మనం ఇప్పుడు నీతి శ్లోక రత్నావళి తొంభై ఏడవ శ్లోకంలో ఉన్నాం. స్నేహితుడు అనేటువంటి వాడిని మిగిలినటువంటి అందరికంటే కూడా ఆత్మీయుడిగా చెప్పటం మనకి కావ్యాల్లో కనిపిస్తుంది. భార్య కంటే కూడా, తల్లి కంటే కూడా, సోదరుడి కంటే కూడా, ఆత్మజుడి కంటే కూడా విశ్వాసాన్ని ఉంచబెట్టేటువంటి వాడు, ఉంచగలిగినటువంటి వాడు ఎవడైనా ఉంటే అతను మనకి స్నేహితుడు మాత్రమేను అని చెప్పాడు తొంభై ఆరవ శ్లోకంలో. ఇప్పుడు తొంభై ఏడవ శ్లోకంలో శోకారాతి భయత్రాణం ప్రీతి విశ్రంభభాజనం కేన రత్నమిదం సృష్టం మిత్రం ఇత్యక్షరద్వయం. మిత్రము అనేటటువంటి రెండు పద రెండు అక్షరాలని కలిపి మిత్రం అనే పదాన్ని ఎవరు తయారు చేశారో కానీ ఆ పదం ఎంత గొప్పది అంటే శోకారాతి భయత్రాణం, దుఃఖము, శత్రువులు, భయము అనేటటువంటివి మనల్ని కమ్ముకున్నప్పుడు వాటి నుంచి కాపాడేటటువంటి వాడు స్నేహితుడు. అలాగే ప్రీతి విశ్రంభభాజనం, ప్రేమ విశ్వాసాలకి ఆటపట్టు ఉనికిపట్టు స్నేహితుడు. అక్షరద్వయం, ఈ రెండు అక్షరములు కలిగినటువంటి మిత్రం ఇతి, మిత్రం అనేటటువంటి ఇదం రత్నం, ఈ రత్నాన్ని మిత్రము అనేటటువంటి పదం రత్నంతో సమానమైతే ఇటువంటి రత్నాన్ని కేనా ఎవని చేత సృష్టం పుట్టించబడింది. అసలు ఈ పదం ఎవరితో తయారు ఎవరు తయారు చేయబడింది, ఎవరి చేత ఎవరి చేత ఈ పదాన్ని తయారు చేశారు, ఏ మహానుభావుడు ఈ పదాన్ని తయారు చేశాడో కానీ మనకి దుఃఖము, శత్రువులు, భయము వ్యాపించినప్పుడు మనల్ని కాపాడేటువంటి వాడు, ప్రేమ విశ్వాసాలకు ఉనికి పట్టైనటువంటి వాడు అయినవాడు స్నేహితుడు. అటువంటి స్నేహితుడు అనేటువంటి మిత్రుడు అనేటువంటి పదాన్ని ఏ మహానుభావుడు సృష్టించాడో కానీ అతనికి వందనాలు అంటున్నాడు నీతి శ్లోక రత్నావళి. స్వస్తి.